గ్రామ సచివాలయాలలో పనిచేస్తున్న సిబ్బంది సమయపాలన పాటించకపోతే చర్యలు తప్పవని డిప్యూటీ ఎంపీడీఓ మాధవ్ రెడ్డి తెలిపారు. సోమవారం నంబులపూలకుంట మండల కేంద్రంలో ఉన్న రెండు గ్రామ సచివాలయాల్లో పనిచేస్తున్న సిబ్బంది కొంతమంది సమయానికి హాజరు కానందున వారికి సంబంధించిన హాజరు రిజిస్టర్లో హాజరు కానట్లు రాశారు. రాని సిబ్బందితో ఆయన ఫోన్ ద్వారా మాట్లాడారు. విధులకు హాజరు కాకుండా డుమ్మా కొట్టడం సరికాదని డిజిటల్ అసిస్టెంట్ ఆరోగ్యరీత్యా సెలవు పెట్టారు. సోమవారం రోజున ప్రజలు పలు సమస్యలపైన కార్యాలయాలకి వస్తారు. వారి సమస్యలు పరిష్కరించే బాధ్యత సచివాలయ సిబ్బందిపై ఉందన్నారు. ఇలానే మరోసారి పునరావృతం చేస్తే జిల్లా కలెక్టర్కు వారి వివరాలు తెలుపుతామన్నారు. పద్ధతులు మార్చుకుని విధులకు డుమ్మా కొట్టకుండా సమయపాలన పాటించి ప్రజా సమస్యలు పరిష్కరించే విధంగా చూడాలి అని డిప్యూటీ ఎంపీడీఓ సచివాలయ సిబ్బంది పలు సూచనలు చేశారు.
అవునమ్మా, త్రీ డేస్ వచ్చినాయి. ఆ త్రీ డేస్లో నువ్వు ఏమన్నా ఉంటే మెడికల్ ఉంటే చూ- చూసుకోవాలా. నాలుగు రోజులు సెలవు వచ్చి ఇక్కడ మూడు రోజులు వస్తే జనాలు వాళ్ళకు కూడా ఇది ఉంటుంది కదా, ఏదైనా పని చేయించుకోవాలా, ఫలానా చేయించుకోవాలని ఉంటుంది. వాళ్ళు వచ్చినారు, ఎవరు సమాధానం చెప్పాలా ఈడ చెప్పండి. ఇది కాదమ్మా, ఉండాలా. ఇప్పుడు మూడు రోజులు సెలవు వచ్చినాయి, మూడు రోజులు వచ్చినాక నాలుగో రోజు కూడా రాకపోతే పరిస్థితి ఏం చెప్పండి మీరే. అర్థం చేసుకోవాలా. డిజిటల్ అసిస్టెంట్ వర్క్ ఈడ, సర్వీసెస్ అన్నీ మీరు వల్ల మీరే రాకపోతే ఎవరు సర్వీస్ ఇస్తారు చెప్పండి ఈడ. ఆ, కరెక్టే అంటే ఎట్లమ్మా? ఈరోజు వచ్చి మళ్ళీ ఏమన్నా మీకు ఏమన్నా ఇబ్బంది ఉంటే తర్వాత అడిగి ఏదైనా చేసుకోవాలమ్మా. కొంచెమన్నా ఐదు వందలు కదా, ఐదు పది నిమిషాలు రిలాక్స్.
మనం భవనం చూస్తే ప్యాలెస్ ఉన్నట్టుంది, పాపం కూర్చొని ప్రశాంతంగా టయానికి.